అసంగానంద గుర్వాద్యాం విమలానంద మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఆంజనేయ స్వామి సీతమ్మ వారికి రామనామాంకితమైనటువంటి రాముడిచ్చిన అంగుళీయకాన్ని ఇస్తాడు. ఆ అంగుళీయకాన్ని చూసినటువంటి సీతమ్మ మరి స్వయంగా తన భర్తే శ్రీరామచంద్రుడే తన దగ్గరకు వచ్చినట్లుగా భావించి ఎంతగానో సంతసిస్తుంది. దాని తరువాత విషయం ఏమిటంటే, సీతా తద్వచనం శ్రుత్వా పూర్ణచంద్ర నిభాననా హనుమంతమువాచేదం ధర్మార్థ సహితం వచః. పూర్ణచంద్ర నిభాననా సీత అంటున్నాడు. పూర్ణచంద్రుడు ఎంత కాంతివంతంగా ఉంటాడో అంత కాంతి అంత కాంతివంతమైనటువంటి ముఖము కలిగినటువంటి సీతమ్మ తద్వచనం శ్రుత్వా ఆ ఆంజనేయ స్వామి చెప్పినటువంటి పలుకులను విని హనుమంతం ఉవాచేదం, ఆ హనుమంతుణ్ణి ఈ విధంగా చెప్పిందనమాట. హనుమంతునితో ఈ విధంగా చెప్పింది. ఏ విధంగా ఏ ఏం వాక్యాలు చెప్పినాయి? ధర్మార్థ సహితం వచః అన్నమాట. ధర్మ సంబంధములైనటువంటి అంటే ధర్మ సమ్మతాలు అన్నమాట. దాని తర్వాత అర్థవంతములైనటువంటి మాటలను ఈ విధంగా అనింది. అమృతం విష సంసృష్టం త్వయా వానరభాషితం యచ్చ నాన్యమనారామో యచ్చ శోకపరాయణ. ఓ వానరోత్తమ, యచ్చ నాన్యమనారామ, అమ్మా నీవు తప్ప మరొకని మరొకరిని మనస్సులో ఆయన తలుచుటలేదు అని నువ్వు అన్నావే, ఆ మాటలు నాకు అమృతంలాగా ఉన్నాయి అన్నది. ఇంకా ఏమంటుంది? యచ్చ శోకపరాయణ, నీకోసమే ఎప్పుడు మరి దుఃఖితుడై ఉన్నాడు అని అన్నావు చూడు, అది విష సంసృష్టం, నాకు అది విషముతో కూడుకున్నటువంటి మాటలుగా కనపడుతున్నాయి అన్నది. ఐశ్వర్యే వాసు విస్తీర్ణే వ్యసనే వాసు దారుణే రజ్వేవ పురుషం బద్ధ్వా కృతాంతః పరికర్షతి.
ఈ కృతాంత యముడున్నాడే అతడు ఐశ్వర్యేవాసు విస్తీర్ణే అంటున్నాడు, అంటూ ఉంది. అనంతమైనటువంటి ఐశ్వర్యం ఉన్నప్పుడు, సుదారుణే భయంకరమైన వ్యసనేవా కష్టాల్లో ఉన్నప్పుడు, రజ్వేవ పురుషం బద్వా తాడుతో పురుషుని బంధించినట్లుగా మరి ఆ యముడు లాగుతూ ఉంటాడు అని చెప్పింది. శోకస్యాస్య కదాపారం రాఘవోధిగమిష్యతి. ఆ రాఘవుడు దుఃఖిస్తూ ఉన్నాడు కదా, ఆ దుఃఖానికి అంతాన్ని ఎప్పుడు ఆయన చూస్తాడు? ప్లవమాన పరిశ్రాంతో హతనౌ సాగరే యత అన్నమాట. ఏమంటూ ఉందంటే మహాసముద్రమునందు నౌక బ్రద్దలు కాగా హతమార్చి లంకానగరమును రూపుమాపి నన్ను ఎప్పుడు చేరుకుంటాడో అని ఉంటుంది. అంటే ఏమి లేదు ఇక్కడ, మహాసముద్రమునందు నౌక బ్రద్దలైతే మరి ఈదుకుంటూ సముద్రాన్ని దాటాలనుకున్నవాడు అలసిపోతాడు కదా. ఆ విధంగా ఉన్నటువంటి ఆ శ్రీరాముడు అంటే ఈదుకుంటూ సముద్రాన్ని దాటుతూ నౌక బద్దలైతే ఆ సముద్రంలో ఈదుకుంటూ పైకి వచ్చేవాడు ఎంత దుఃఖితుడవుతాడో, ఆ రామచంద్రుడు ఈ శోక సముద్రం నుండి ఎప్పుడు బయటపడతాడు అని అడుగుతూ ఉందన్నమాట. రాక్షసానాం వధం కృత్వా సూదయిత్వా చ రావణం, రాక్షసులను చంపి రావణుణ్ణి హతమార్చి లంకామున్మీలితాం కృత్వా లంకను పూర్తిగా మూలాలు లేకుండా చేసి కదా ద్రక్ష్యతి మాం పతి, నా భర్త అయినటువంటి ఆ రామచంద్రుడు నన్ను ఎప్పుడు చూడగలడు. సవాచ్య సంతరస్వేతి యావదేవ నపూర్వతే అయం సంవత్సర కాలః తావద్ది మమ జీవితం వర్తతే దశమో మాసో ద్వౌతు శేషౌ ప్లవంగమ రావణేన నృశంసేన సమయో యకృతో మమ. ఆ రావణుడు నాకు గడువు పెట్టాడు. ఏమిటా గడువు అంటే అయం సంవత్సర కాల తావద్ది మమ జీవితం, సంవత్సర కాలము మరి నాకు గడువు ఇచ్చాడు. ఆ గడువు లోపల ఆయనకు నేను వశం కావాలి. మరి అందువల్ల నేను ఒక సంవత్సర కాలం మాత్రమే జీవిస్తాను. దాని తర్వాత వర్తతే దశమో మాసో, ఇప్పుడు పదవ నెల జరుగుతూ ఉంది. ద్వౌతు శేషౌ ప్లవంగమ, ఇంకా రెండు నెలలు మాత్రమే సమయం ఉన్నది. సవాచ్య సంతరస్వేతి యావదేవ నపూర్యతే, ఆ రెండు మాసాలు పూర్తిగాక మునుపే అతడు త్వరగా వచ్చి నన్ను తీసుకుని పోయేటట్లుగా నీవు త్వరపెట్టుము అని చెప్పిందన్నమాట.
విభీషణేన చ భ్రాత్రా మమ నిర్యాతనం ప్రతి అనునీత ప్రయత్నేన నచ తత్కురుతే మతిం. ఇంకా ఆ సీతమ్మ ఆంజనేయ స్వామితో ఏమంటూ ఉంది, ఏ ఏమని ఏమని అంటూ ఉందంటే, ఆ విభీషణుడున్నాడే రావణుని యొక్క సోదరుడు, అతడు ఏమన్నాడు? మమ నిర్యాతనం ప్రతి, నన్ను అప్పగించమని చెప్పాడు. అనునీత ప్రయత్నేన చ తత్కురుతే మతిం అన్నమాట. అంటే అనునయంగా ప్రయత్నపూర్వకంగా మరి చెప్పాడనమాట రావణునితో, మరి సీతమ్మను తీసుకుని రాముల వారికి అప్పగించు, మనకందరికీ క్షేమంగా ఉంటుంది అని. మరి నచ తత్కురుతే మతిం, రావణుడు మాత్రం దాన్ని బుర్రకెక్కించుకోలేదు. మమ ప్రతిప్రదానం హి రావణస్య నరోచతే, మరి నన్ను రాములకు రాముల వారికి అప్పగించడము రావణునికి ఇష్టం లేదు. రావణం మార్గతే సంఖ్యే మృత్యు కాలవశం గతం, అందువల్ల ఈ రావణుని మృత్యువు వెంటాడుతూ ఉంది, అందువల్ల ఆ విధంగా చేయలేదు అని. జ్యేష్ఠా కన్యానలా నామ విభీషణ సుతా కపే కపే ఓ వనరోత్తమ, విభీషణుని యొక్క సుత అంటే కూతురు, జ్యేష్ఠా కన్య అనలానామ పెద్ద కూతురు అన్నమాట, ఆమె పేరు అనల. ఆమె ఏమనింది? తయా మమేదమాఖ్యాతం మాత్రా ప్రహితయా స్వయం, అమ్మా మా అమ్మగారు మీకు సేవ చేయమని నన్ను పంపించారు అని ఆ అనల విభీషణుని పెద్ద కూతురు నాతో అన్నింది. అవింధ్యో నామ మేధావి విద్వాన్ రాక్షస పుంగవ, మరొక రాక్షస శ్రేష్ఠుడున్నాడు అవింధ్యుడు అని, ఆయన చాలా మేధావి విద్వాంసుడు కూడా. ఆయన ధృతిమాన్ శీలవాన్ వృద్ధ, ఆయన ధైర్యవంతుడు, మంచి నడవడిక కలిగిన వాడు, వృద్ధుడు కూడా. రావణస్య సుసమ్మత, రావణునికి ఎంతగానో నచ్చినవాడు కూడా. ఎవరు అతడన్నమాట? ఎవరు ఈ ఇప్పుడు చెప్పి చెప్పింది కదా, ఏమని? అవింధ్యుడు అని ఆయన. రామాత్ క్షయం అనుప్రాప్తం రక్షసాం ప్రత్యచోదయత్ నచ తస్య స దుష్టాత్మా శృణోతి వచనం హితం. రాముని వలన మనకు నాశనం జరగబోతూ ఉంది, మరి అందువల్ల రక్షసాం ప్రత్యచోదయత రా కాబట్టి సీతమ్మను ఇచ్చి ఇచ్చివేద్దామని ప్రేరేపించి చెప్పాడు, నొక్కి చెప్పాడన్నమాట అవింధ్యుడు. కానీ నచ తస్య సదుష్టాత్మా శృణోతి వచనం హితం, ఆ హితవచనాన్ని దుర్మార్గుడైనటువంటి రావణుడు వినలేదు. ఆశంసేయం హరిశ్రేష్ఠ క్షిప్రం మాం ప్రాప్స్యతే పతి, నేను ఆశిస్తున్నాను త్వరగా నా భర్త నా దగ్గరికి వస్తాడు అని. అంతరాత్మా హి మే శుద్ధ తస్మింశ్చ బహవో గుణాః, ఎందుకంటే నా అంతరాత్మ పవిత్రమైనది. ఆ రామునిలో అనేక సద్గుణాలున్నాయి. ఏమిటా సద్గుణాలు? ఉత్సాహ పౌరుషం సత్వం ఆనృశంస్యంచ కృతజ్ఞత విక్రమశ్చ ప్రభావశ్చ సంతి వానర రాఘవే. ఉత్సాహం ఉంది, పౌరుషం ఉంది, సత్వం ఉంది, ఆనృశంస్యం అంటే కరుణ ఉంది, కృతజ్ఞత ఉంది. ఎవరికి? రాముల్లో ఇవన్నీ మంచి గుణాలు. ఈ మంచి గుణాలు రాముల్లో ఉన్నాయి. విక్రముడు ప్రభావుడు కూడా మంచి శక్తి సంపన్నుడు అన్నమాట. చతుర్దశ సహస్రాణి రాక్షసానాం జగానయ. జనస్థానంలో అంటే దండకారణ్యంలో పద్నాలుగు వేల మంది రాక్షసులను చంపాడన్నమాట రాముడు. ఏ విధంగా చంపాడు? జనస్థానే వినాభ్రాత్ర, తన సోదరుడైనటువంటి లక్ష్మణుని యొక్క సహాయం లేకుండానే ఒంటరిగానే పద్నాలుగు వేల మంది రాక్షసుని చంపాడు. నశక్యస్తులయితం వ్యసనై పురుషర్షభ అహం తస్య ప్రభావజ్ఞ శక్రస్యేవ పులోమజ. అంటే ఎటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా కూడా అతన్ని చెలింప చేయలేవు అన్నమాట. కష్టాలు రామచంద్రుణ్ణి చెలింప చేయలేవు. మరి నాకు బాగా తెలుసు. ఏ విధంగా తెలుసు అంటే దేవేంద్రుని యొక్క శక్తి శచీదేవికి తెలిసినట్లుగా రామచంద్రుని యొక్క శక్తి సామర్థ్యాలు నాకు తెలుసు అన్నది. ఇతి సంజల్పమానాం తాం రామార్థే శోకకర్షితాం శోకకర్షితాం. ఈ విధంగా మాట్లాడుతూ రాముని కోసం దుఃఖిస్తూ ఉన్నటువంటి అశ్రు సంపూర్ణమైన అశ్రువులతో పూర్తిగా నిండి ఉన్నాయి ఆమె యొక్క కన్నులు. ఆమెను ఉవాచ వచనం కపి, ఆంజనేయ స్వామి ఈ విధంగా అన్నాడు. శ్రుత్వైవతు వచో మహ్యం క్షిప్రమేష్యతి రాఘవ. అమ్మా, నేను పోయి సీతమ్మ వారు ఫలానా లంకలో ఉన్నారని చెప్తాను కదా, వెంటనే రాముల వారు ఇక్కడికి వస్తారు. చమూం ప్రకర్షన్ మహతిం హరివృక్ష గణ సంకులాం. ఒక మహత్తరమైనటువంటి సేన, ఏది ఆ సేన? వానర సైన్యము. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి ఈ వృషభం అంటే ఏమిటంటే బల్లూక వానరాల సైన్యం అన్నమాట. అదంతా కూడా ఆ సైన్యాన్ని తీసుకొని వస్తాడు. అథవా మోచయిష్యామి త్వామద్యైవ వరాననే. అంతవరకు ఎందుకు అనుకుంటే ఇప్పుడే నిన్ను ఈ బంధనము నుండి విముక్తురాల్ని చేస్తాను నేను అంటున్నాడు. అస్మాత్ దుఃఖాత్ ఉపారోహ మమ పృష్ఠమనిందితే, ఈ కష్టాన్ని సహించలేను అనుకున్నట్టయితే నా వీపు పైన ఎక్కమ్మ, ఈ రోజే నిన్ను ఈ లంకను మరి దాటి అక్కడికి తీసుకుని వెళతాను అని అన్నాడు. త్వాం హి పృష్ఠగతాం కృత్వా సంతరిష్యామి సాగరం. నిన్ను వీపు పైనుంచుకొని ఈ సముద్రాన్ని దాటుతాను.
శక్తిరస్తి మే వోఢుం లంకామపి సరావణం. ఇంతెందుకమ్మా, లంకను రావణంతో పాటు పూర్తిగా అక్కడికి నేను తీసుకుని పోగలిగిన శక్తి నాకున్నది అని కూడా అంటూ ఉంది అంటూ ఉన్నాడు. అహం ప్రస్రవణస్థాయ రాఘవాయాద్య మైథిలి ప్రాపయిష్యామి శక్రాయ హవ్యం హుతమివానలః. అగ్నిదేవుడు హోమద్రవ్యాన్ని ఇంద్రుడికి సమర్పించినట్లుగా నేను నిన్ను ఆ రాఘవునికి ఇప్పుడే తీసుకు మరి తీసుకుని వెళ్ళి సమర్పిస్తాను అని అన్నాడు అన్నమాట. ద్రక్ష్యస్యద్యైవ వైదేహి రాఘవం సహ లక్ష్మణం వ్యవసాయ సమాయుక్తం విష్ణుం ద్వైతవదే దైత్యవదేయత. మరి ఈ రోజే రాఘవుణ్ణి లక్ష్మణునితో పాటు మరి ఆ ప్రస్రవణ పర్వతంలో చూస్తావు అని అన్నాడు. త్వద్దర్శన కృతోత్సాహం ఆశ్రమస్థం మహాబలం పురందర నివాస నివాసీనం నాగరాజస్య మూర్ధని అన్నమాట. మహాబలశాలి ఆశ్రమవాసి నిన్ను చూచుటకై ఎదురు పడుతూ కుతూహల పడుతూ ఉన్నాడు. ఏ విధంగా అంటే నాగరాజస్య మూర్ధని, ఐరావతం వీపు పైన ఇంద్రుడు కూర్చుని ఉన్నట్లుగా ఆ పర్వతం పైన మహాబల సంపన్నుడైనటువంటి ఆ రాముడున్నాడు, అతని దగ్గరికి తీసుకుని వెళతాను అన్నాడు. పృష్ఠమారోహ మే దేవి మా వికాంక్షస్వ శోభనే యోగమన్విచ్చి రామేణ శశాంకేవ రోహిణి అంటున్నాడు. నా వీపున అధిరోహించుము, కాదనవద్దు. రోహిణి చంద్రుని చేరినట్లుగా శ్రీరాముని చేరుటకు నిశ్చయించుకొనుము అని అన్నాడు. పతయంతీవ చంద్రేణ సూర్యేణ చ మహార్చిష మత్పృష్ఠమధిరుహ్యత్వం తరాకాశ మహార్ణవౌ. ఈ సముద్రాన్ని దాటుతూ ఆకాశములో తిరిగేటప్పుడు నా వీపు పైన ఎక్కి నువ్వు ఆకాశంలో పయనించేటప్పుడు మరి ఆ వెలుగునిచ్చేటటువంటి చంద్ర సూర్యులను నీవు మరి తాకవచ్చు అని కూడా చెప్పాడన్నమాట. నహిమే సంప్రయాతస్య త్వామితో నహితోంగనే అనుగంతుం గతిం శక్తాః సర్వే లంకా నివాసినః. నేను నిన్ను తీసుకుని పోతూ ఉంటే అడ్డుకోవడానికి ఈ లంకావాసులకు ఎవరికీ శక్తి లేదు. మరి ఆ లంకావాసులందరినీ నేను నా శక్తితో అణచివేయగలను అన్నాడు. యతైవాహమిహ ప్రాప్తః తథైవాహమ సంశయ. నేను ఏ విధంగా సముద్రాన్ని దాటి ఇక్కడికి వచ్చానో అదేవిధంగా నిన్ను తీసుకుని సముద్రాన్ని దాటి అక్కడికి వెళతాను. మైథిలీతో హరిశ్రేష్ఠ శ్రుత్వా వచనమద్భుతం. అద్భుతమైనటువంటి ఆ మాటలు విన్నది ఇది ఆంజనేయ స్వామి చెబుతూ ఉంటే ఆ సీతమ్మ హర్ష విస్మిత సర్వాంగి, మరి శరీరం అంతా కూడా సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయిందన్నమాట. అలాంటి ఆమె హనుమంత మతాబ్రవీత్, హనుమంతునితో ఈ విధంగా అన్నది. హనుమన్ దూరమధ్వానం కథం మాం గోడుమిచ్చేసి, మార్గం చాలా విశాలంగా దూరంగా ఉంది కదా, అంత దూరం నన్ను ఏ విధంగా మోసుకొని పోగలవు? తదేవ కలితే మన్యే కపిత్వం హరియుతప. ఈ వానరత్వం అంటే వానరుల యొక్క లక్షణం అంటారు చూడండి, అదే ఎంత పనైనా మేము చేస్తాము అని గొప్పలు చెప్పుకుంటారే, ఆ విధంగా నువ్వు చెప్తున్నావు అని కాస్త ఆమెను మందలిస్తూ ఆమె మందలిస్తూ ఉంది కూడా. కథం ఎందుకని ఆ విధంగా అనిందంటే, కథం వాల్ప శరీరస్వం మామితో నేతుమిచ్చేసి, నేను నీ శరీరాన్ని చూడబోతే చాలా చిన్నది, నీ వీపుపై నేను కూర్చోవడం, అంత దూరం నన్ను మోసుకొని ఏ విధంగా తీసుకుని పోగలవు అన్నది. సకాశం మానవేంద్రస్య భర్తుర్మే ప్లవగర్షభ, మానవనాథుడైనటువంటి అతని దగ్గరికి ఏ విధంగా తీసుకుని వెళతావు? సీతాయా వచనం శ్రుత్వా హనుమాన్ మారుతాత్మజ. మరి సీతమ్మ మాటలు విన్నాడు ఆంజనేయ స్వామి. చింతయామాస లక్ష్మీవాన్ వనం పరిభవం కృతం. ఆ మాట ఇది వానరుల యొక్క లక్షణం కాబోలు అన్నది కదా, దాన్ని అవమానంగా భావించాడన్నమాట. నమే జానాతి సత్వం వా ప్రభావం వాసి తేక్షణ, నా యొక్క శక్తి సామర్థ్యాలు నీకు తెలియవమ్మా. తస్మాత్ పశ్యతు వైదేహి యద్రూపం మమ కామతః. చిన్న రూపాన్ని అన్నావు కదా, నా యొక్క వాని బలం నీకు తెలియదు కాబట్టి నేనేమిటో నీకు చూపిస్తాను చూడు అని చెప్పేసి తన యొక్క రూపాన్ని మరి పెంచాడన్నమాట. అంటే ఎంత రూపం కావాలన్నా కూడా అంత పెరగగలడు. ఎందుకంటే ఆ తోకను కాల్చమన్నప్పుడు రావణసింగ రాబోతున్నప్పుడు ఆ రావణుని నుండి తప్పించుకోవడానికి తోకను ఒక పెద్ద పర్వతంలాగా చేసి దానిపైన కూర్చుంటాడన్నమాట. అప్పుడు రావణుడు ఏమంటాడు, ఈ వానరులకు తోక ముఖ్యమైనది కాబట్టి తోకకు నిప్పు పెట్టు అంటాడన్నమాట. అందువల్ల ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, తన యొక్క శరీరాన్ని పెంచుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఆంజనేయ స్వామికి ఉన్నాయి కాబట్టి. ఇది సంచింత్య హనుమాన్ తథా ప్లవగ సర్దమ దర్శయామాస వైదేహ్య స్వరూపం హరిమర్దన. తన యొక్క బృహద్రూపాన్ని చూపించాడు. సో తస్మాత్ పాదపాద్దీమాన్ ఆప్లుత్య ప్లవగర్షభ తతో వర్ధితమారేభే సీతా సీతా ప్రత్యయకారణాత్. మరి ఆ చెట్టు పైన ఎగిరి ఆ పక్కకు దూకి మరి ఆ సీతకు నమ్మకం కలుగజేయడానికి వర్ధిత మారేబి తన యొక్క శరీరాన్ని పెంచడం ప్రారంభించాడన్నమాట.
మేరుమందర సంకాశో బభౌ దీప్తానల ప్రభ, దేదీప్యమానంగా ప్రకాశిస్తూ మేరు పర్వతంలాగా మందర పర్వతంలాగా ఉన్నాడనమాట. అంత పెద్ద రూపాన్ని ఆయన సంతరించుకున్నాడు. అగ్రతో వ్యవతస్తే సీతాయా వానరోత్తమ, సీతకు ఎదురుగా ఈ విధంగా రూపాన్ని చూపించాడు. హరి పర్వత సంకాశ తామ్రవక్త్రో మహాబల వజ్రదంశ నకో భీమో వైదేహి మిదమబ్రవీత్. ఆ విధంగా బృహద్ రూపాన్ని సంతరించుకున్నటువంటి ఆంజనేయ స్వామి వజ్రనకుడు అన్నమాట. దంతాలు అట్లే ఉన్నాయి. అలాంటి అతడు ఈ విధంగా అంటున్నాడు. సపర్వత వనోద్దేశాం సాట్ట ప్రాకార తోరణాం లంకామిమాం సనాతం వా నయితుం శక్తిరస్తి మే. ఏమంటున్నాడు? పర్వత వనోద్దేశం అంటున్నాడు. ఈ పర్వతాలు, ఈ వనాలు, అదేవిధంగా ఈ ప్రాకారాలు, తోరణాలు, దాని తర్వాత ముఖద్వారాలు, వీటితో కూడినటువంటి లంకాం ఇమాం, ఈ లంకను సనాతాం రావణునితో పాటు ఏమంటున్నాడు? నయితుం శక్తిరస్తిమే, ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళ, ఈ లంకను పెళ్ళగించుకొని నేను మరి అక్కడికి తీసుకుని పోగలను, అంత శక్తి నాకున్నది అని అన్నాడు. తదవస్థాప్యతాం బుద్ధి అలం దేవి వికాంక్షయ, కాబట్టి నా మాట నమ్ము అంటున్నాడు. విశోకం కురు వైదేహి రాఘవం సహ లక్ష్మణం. మరి అక్కడికి వచ్చి మరి ఆ రాఘవుణ్ణి లక్ష్మణుణ్ణి విశోకం కురు, వాళ్ళ యొక్క దుఃఖాన్ని పోగొట్టు. తం దృష్ట్వా చల సంకాశం వాచ జనకాత్మజ, పర్వత సదృశంగా ఉన్నటువంటి ఆ ఆంజనేయ స్వామిని చూసింది సీతమ్మ. పద్మపత్ర విశాలాక్షి మారుత సమ్మతం సుతం అన్నమాట. అంటే ఆ వాయుదేవుని పుత్రునితో ఈ విధంగా అంటూ ఉంది. తవ సత్వం బలం చైవ విజానామి మహాకపే, ఓ వానరోత్తమా, నీ యొక్క బల పరాక్రమాలు నాకు తెలుసు. వాయోరివ గతిం చైవ, మరి వాయువులాగా నీ యొక్క మార్గం కూడా వేగంగా ఉంటుందనేది కూడా తెలుసు. ప్రాకృతోన్య కథం చేమా భూమి మాగంతుమర్హతి, ఈ లంకకు రావాలంటే ఒక సామాన్యుడు రాగలడా? రాలేదు. అందువల్ల నువ్వు మహా బల సంపన్నుడు వేను అని కూడా చెప్పింది. జానామి గమనే శక్తిం నయనే చాపితే మమ, ఈ సముద్రాన్ని దాటగల శక్తి ఉందని, నన్ను తీసుకుని పోగల శక్తి కూడా ఉన్నదని నాకు తెలుసు అంటూ ఉంది. అయుక్తంతో కపిశ్రేష్ఠ మమ గంతుం త్వయానగ, కాకపోతే నీతో నాకు రావడం మంచిది కాదు, అది యుక్తమైనటువంటిది కాదు అంటూ ఉంది.
అహం ఆకాశమాపన్న యుపర్యుపరి సాగరం ప్రపతేయం హితే పృష్ఠాత్ భయోద్వేగేన గచ్చతః. భయంతోనూ ఉద్వేగంగాను నువ్వు నన్ను తీసుకొని పోతూ ఉంటే ఆకాశం నుంచి నేను భయపడి జారి మరి సముద్రంలో పడిపోతానేమో అని అన్నది. పతితా సాగరే చాహం తిమినక్ర దశాకులే. ఆ సాగరంలో ఈ మొసళ్ళు, ఈ తాబేళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, తిమింగలాలు ఇవన్నీ కూడా, వాళ్ళు అవి భవేయమాసు విష యావసాం అన్నముత్తమం. ఆ సముద్రపు జీవులకు నేను ఆహారమవుతానేమోనని నాకు భయంగా ఉన్నది అన్నది. నచ శక్ష్యే త్వయాసార్థం గంతుం శత్రు వినాశన కళత్రవతి సందేహ త్వయ్యపి స్యాద్ అసంశయ. కానీ నీతో రావడం మంచిది కాదు. ఇంకొక మాట ఉంది, నన్ను రక్షించు ప్రయత్నమున నీ భద్రత కూడా ముప్పు సంభవించవచ్చు అంటుంది. క్రియమాణాం తు మాం దృష్ట్వా రాక్షసాః భీమ విక్రమాః. నన్ను తీసుకొని పోతూ ఉండడాన్ని చూసినటువంటి భయంకరులైనటువంటి ఆ రాక్షసులు అనుగచ్చేయు రాధిష్ట రావణేన దురాత్మన, దుర్మార్గుడైనటువంటి రావణం చేత ఆదేశింపబడి మనల్ని వెంబడించవచ్చు. తైస్త్వం పరివృత శూరై శూలముద్గర పాణిభిః భవేస్త్వం సంశయం ప్రాప్తో మయా వీర కళత్రవాన్. మరి వాళ్ళు ఆయుధాలు ధరించి ఇనుప గుజులు, శూలాలు ఇవన్నీ కూడా చేతబట్టి రాక్షస వీరులు వస్తారు కదా, వాళ్ళు నిన్ను చుట్టుముడతారు. అప్పుడు నన్ను రక్షిస్తున్నటువంటి నీ పరిస్థితి కూడా ప్రమాదంలో పడుతుంది. ఈ విధంగా చెబుతూ ఉంది. ఇంకా ఏమంటుందంటే, కామం త్వమసి పర్యాస్తో నిహంతుం సర్వరక్షసాన్. ఈ సమా సమగ్ర రాక్షస బలగాన్నంతా కూడా నీవు నాశనం చేయగల శక్తి నీకున్నది. రాఘవస్య యశోహి ఏ ప్రయాసస్థైస్తు రాక్షసై. నువ్వు రాక్షసుల్ని హింసించి చంపివేస్తే రాముని శక్తి తక్కువదవుతుంది. అంటే రాముడే చంపతి నన్ను తీసుకుని వెళ్ళాలి అని చెప్పడం అన్నమాట. అతమాదాయ రక్షాంసి వ్యసేయు సంవృతే హిమాం ఎత్ర తే నాభిజానియు హరయో వాపి రాఘవౌ. మరి ఆ రామలక్ష్మణులు తెలుసుకోలేనంత రహస్య ప్రదేశమును దాచి ఉంచగలరు నన్ను తీసుకొని పోయి అని కూడా అంటుంది. అంటే వానరులు కానీ రామచంద్రుడు లక్ష్మణుడు కానీ నన్ను తెలుసుకోలేనంత ప్రదేశంలో దాచి ఉంచుతారేమో అని అన్నది. మయి జీవితమాయత్తం రాఘవస్య మహాత్మనః. ఎందుకంటే నా జీవితంతో ముడిపడి ఉంది రాములు వారి జీవితము.
మరి అదేవిధంగా భ్రాతృణాంచ మహాబాహో తవ రాజకులస్య చ, అదేవిధంగా ఆ రాజకులానికి వాళ్ళ ఆయన యొక్క సోదరుల యొక్క జీవితం కూడా నా పైన ఆధారపడి ఉంది. తౌ నిరాశౌ మద్దర మదర్థంతు శోక సంతాన కర్షితౌ సహ సర్వక్షిభి త్యక్షిత ప్రాణ సంగ్రహం. మరి నాతో కలిసి మరి ఉండడానికి, నన్ను తీసుకొని పోవడానికి మరి ఆ వానర సైన్యం కూడా ఒక్కొక్కసారి నాశనం కావచ్చు. అందువల్ల ఇంకా ఒక మాట అంటుంది, యదహం గాత్ర సంస్పర్శం రావణస్య బలాద్గత అనీశా కిం కరిష్యామి వినాథ వివశాతవ. ఇంకేమంటుందంటే ఆమె భర్తుర్భక్తిం పురస్కృత్య రామాదన్యస్య వానర, నా భర్త పైన భక్తిని పురస్కరించుకొని రాముణ్ణి తప్ప మరొకరిని నేను చేత్తో స్పృశించను అన్నది. నాహం స్పృష్టం సుతోగాత్రం ఇచ్చేయం వానరోత్తమ, నేను తగలడానికి నాకు ఇబ్బందిగా ఉంటుంది, నేను తగలలేను అని అంటుంది. మరి ఇంకా ఏమని, యదహం గాత్ర సంస్పర్శం రావణస్య బలాద్గత, రావణుడు తీసుకొని వచ్చేటప్పుడు రావణుని యొక్క శరీరాన్ని నువ్వు తాకావు కదా అని అంటావేమో. అనీశా, నన్ను రక్షించే వాళ్ళు లేరు కదా. కిం కరిష్యామి వినాత వివశాసతి, ఆ నాథుడనేవాడు లేక నేను వశం కోల్పోయి వాని యొక్క చేతిలో చిక్కుకోవాల్సి వచ్చింది అని కూడా చెప్పింది. ఇది రామో దశగ్రీవం యహాత్మా సబాంధవం మామితో గృహ్యగచ్చేత తతస్తస్య సదృశం భవేత్. రాముడొచ్చి ఈ వా ఈ రాక్షస సైన్యాన్ని చంపి నన్ను తీసుకొని వెళ్ళితే అది అతని యొక్క శక్తి సామర్థ్యాలకు తగినట్లుగా ఉంటుంది అని ఈ విధంగా చెప్పింది. దాని తర్వాత రేపు తర్వాత చూస్తాం. హరి ఓం తత్సత్.